హాయ్, నమస్తే అండి. Welcome to our channel K K Sarees అండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ అనేది చేయండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. మన భారతదేశంలో అత్యధిక మంది జీవిస్తున్న రంగం ఏదంటే అది వ్యవసాయ రంగము. అంతటి వ్యవసాయ రంగం తర్వాత అత్యధిక మంది జీవిస్తున్న రంగం ఏంటంటే అది చేనేత రంగమేనండి. చాలామంది చేనేత రంగాన్ని వ్యవసాయ రంగంతో పోలుస్తుంటారు. ఎందుకంటే వ్యవసాయానికి చేనేతకి ఎక్కువ మంది జనాలు అనేది వాటి మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు కనుక. అది ఎలాగో వ్యవసాయానికి వర్షాల వలన, తుఫాన్ల వలన ఎలాంటి నష్టమైతే వాటిల్లుతుందో చేనేతకు కూడా అలాగే వాటిల్లుతూ ఉంటుంది. మీరు చాలా అంటే చాలా వీడియోస్ చూసుంటారు. ఎప్పుడూ కూడా మంచి మంచి శారీసు, అన్ని రకాల శారీసు చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి శారీస్ మాత్రమే ఉంటాయి. మన దగ్గర ఎలా ఉంటుందంటే తయారీ రంగం కనుక కంపల్సరీ తయారీలో ఇటువంటి వర్షాలు పడ్డప్పుడు వర్షాల కారణంగానే మా చేనేతలకి చాలా మటుకు ఇబ్బంది, నష్టము వాటిల్లుతూ ఉంటుంది. అది ఎలా అంటే మేము తయారు చేస్తున్న చీరలు అనేది కొన్ని పాడైపోతూ ఉంటాయండి ఇలాంటి వర్షాకాలంలో. పర్టికులర్గా మాకు వెంకటగిరిలో వచ్చేటప్పటికి అక్టోబరు, నవంబరు మంచి వర్షాకాల సీజన్గా చెప్పచ్చు. సంవత్సరంలో ఈ రెండు నెలలు అనేది వర్షాలు ఉంటుంది. మిగతా పది నెలల పాటు కూడా పెద్ద చెదురు మదురు వానలు తప్ప గట్టి వానలు అంటూ ఏముండదు. అలాగే ఇప్పుడు జరిగిన వర్షాలకు కూడా మనకు చాలా చీరలు అంటే డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఆ శారీస్ని ఈరోజు ఒక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు చూపిస్తున్న శారీస్ వచ్చేటప్పటికే డ్యామేజ్ శారీస్ అండి. ఈ శారీస్ ప్రాబ్లమ్స్ వచ్చేటప్పటికి మనకు అంచులు పాడైపోవడము, ఆ శారీస్ లోపల మరకలు అవ్వడము, జరి నల్లబడ్డము లాంటి సమస్యలు అనేది ఉంటాయి ఈ వర్షాల వలన. కనుక ఈ రోజున డ్యామేజ్ శారీస్ తోటి మీ ముందుకు వచ్చాను. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా మాకు ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. తప్పకుండా వాటి ఫోటో అనేది పెడతాను. వాటి ప్రాబ్లం కూడా మీకు నేను ఒక వీడియో తీసి పెడతాను. మీరు హ్యాపీగా శారీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే మిస్టేక్ అనేది చూపిస్తాను. దాని డిఫెక్ట్ వలన దాన్ని ఎంతవరకు ప్రైజ్ ఇస్తామో కూడా మీకు తప్పకుండా నేను చెప్తాను. తగ్గించే ఇస్తాము. ఈ శారీ ఫుల్ ప్రైజ్ మీద మీకు తగ్గించే ఇస్తాను. మీకు శారీ కనుక నచ్చితే హ్యాపీగా తీసుకొని మా వెంకటగిరి చేనేత కళాకారులకి హెల్ప్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీస్ అంతా కూడా చిన్న చిన్న డిఫెక్ట్స్ అనేది ఉంటాయి. ఈ శారీ వచ్చేప్పటికే స్మాల్ చెక్స్తో ఉంటుంది శారీ. ఈ శారీ కూడా మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఈ శారీలో ప్రాబ్లం వచ్చేటప్పటికి ఒక్కో ప్రాబ్లం అనేది ఉంటుంది. శారీ అనేది మీకు ఎలా ఉంటుంది, ఈ శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీని ప్రాబ్లం ఏంటో కూడా మీకు తప్పకుండా చెబుతానండి. మరో శారీ మరొక శారీలోకి వెళ్దాము. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ శారీ అండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆనియన్ పింక్ కలర్ శారీ ఇది. ఈ శారీ కూడా స్మాల్ చెక్స్తో ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ మిస్టేక్ కూడా అంచు అనేది కొంచెం బ్లాక్ అనేది వచ్చి ఉంటుందండి. అదే ప్రాబ్లము. మీకు తప్పకుండా దీని వీడియో కానీ ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాను. మీకు నచ్చిన శారీ అయితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు గచ్చకాయ కలర్ వస్తుంది. ఈ శారీ మనకు వితౌట్ బ్లౌజ్తో తయారవుతుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎప్పుడూ కూడా తయారీలో అనేది చిన్న చిన్న మిస్టేక్స్ అనేది జరుగుతూ ఉంటాయి. అటువంటి శారీస్ని ఎప్పుడూ కూడా సైడ్ పెట్టేసి దాన్ని డిఫెక్ట్ కిందే చెప్పి అమ్ముతాము. దాంట్లో తగ్గించాల్సిన మార్జిన్ కూడా తగ్గించేసే అమ్ముతామండి. మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అంత నమ్మకంగాను అంత నిజాయితీగాను ఉంటుంది. ఇంత మీరు ఫస్ట్ చూసిన శారీ కలరేనండి ఇది. కానీ ఆ శారీ మిస్టేక్ వేరుంటుంది, ఈ శారీ మిస్టేక్ వేరుంటుంది. అందువలన అనేది మీకు రంగుకు రెండు చీరలు ఉన్నా కూడా పర్టికులర్గా చూపిస్తున్నాను. ఎందుకంటే ఇవి అనేది మళ్ళీ మళ్ళీ రావు. ఇటువంటి మనం ఫ్రీ ఆర్డర్స్ కూడా అడుగుతూ ఉంటారు కొంతమంది, అస్సలు వీలు కాదండి ఇది. ఇది అనుకోకుండా జరిగిన పొరపాటు. అందువలన వీటిని ఫ్రీ ఆర్డర్లు చేయడం అనేది ఉండదు. ఉన్న పీసెస్ని చూపిస్తాము, ఉన్న పీసెస్ని తగ్గింపు ధరలతోటే అమ్మేసుకుంటామండి. ఈ శారీ కూడా మనకు వచ్చేటప్పటికి మనకు పద్మిని రోజా కలర్లో వస్తుందండి. ఈ శారీ మనకు వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా స్మాల్ డెఫెక్టే అయ్యింది ఈ వర్షాల కారణంగా. ఈ శారీ మనకు వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుంది. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, తప్పకుండా మీకు నేను వీడియో కాల్లో కూడా చూపిస్తాను. దీని వీడియో అయినా తీసి కూడా మీకు సెండ్ చేస్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ శారీ వచ్చేటికి మనకు మ్యాంగో ఎల్లో శారీ వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ లోపలంతా కూడా ఇలా చెక్స్ తోటే ఉంటుంది శారీ అంతా కూడా. ఇది మనకు విత్ బ్లౌజ్తో వస్తుందండి. మీకు ముందుగా చెప్పినట్టుగా కూడా ఈ శారీస్ అంతా కూడా అంచులు పాడవడము, జరీ నల్లబడ్డము, ఆ లోపల ఏదైనా మరకలు లాంటి సమస్యలతోటే ఉంటుంది. ఈ శారీ అయితే మనకు పట్టు శారీ లాగా వస్తుందండి. హోల్డింగ్ అనేది ఎక్స్క్లూజివ్ శారీ ఇది. ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇవి పట్టు శారీ లెంత్ అనేది ఉంటుంది. మీటర్ పళ్ళు, మీటర్ పైట కొంగుతో వస్తుంది శారీ పళ్ళు ఇది. ఈ శారీ బ్లౌజు, శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి.
తప్పకుండా దాని ప్రాబ్లం కూడా చెప్తాను, దాని డిస్కౌంట్ ప్రైస్ కూడా చెప్తానండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ కనుక ఇందులో అనేది ఓపెన్ ప్రైజెస్ అనేది చెప్పడం లేదు. ఈ శారీ కూడా మీకు రాధ కలర్ వస్తుంది, చాలా మంచి కలర్ కాంబినేషను. ఇవంతా కూడా పట్టు శారీ లెంత్లో ఉంటాయండి, చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ ఇవి. ఈ శారీ మిస్టేకు అంచులేనండి పాడవడము, ఇంకెక్కడా కూడా ఎటువంటి మిస్టేక్ కూడా లేదు. ఇది మీకు ప్రాబ్లం ఎక్కడనేది కూడా ఇది వీడియో గనక ఇక్కడ మీకు చూపించడానికి ఐడెంటిఫై చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందువలన మీకు పర్సనల్గా వీడియో అనేది తీసి పెడతాను. ఏ ఒక్క చీర నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది మాకు తీసి సెండ్ చేయండి. ఈ శారీ కూడా మనకు ఓవల్టన్ కలర్ అండి. ఇంతకుముందు మీరు చూసినట్లుగానే అదే డిజైన్లోనే అదే మగ్గం నుంచి ఇది రెండో శారీ అండి. ఇది ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ కూడా అంచులు బ్లాక్ వచ్చున్నాయి, అందువలనే దీన్ని ఆఫర్ ప్రైజ్కే ఇస్తున్నాము. శారీ అయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేప్పటికి మెజంతా కలర్ శారీ అండి. ఇది కూడా ఎక్స్క్లూజివ్ శారీ. ఇది బుటా కూడా ఇది వచ్చేటప్పటికి బటానా బుటా అంటాము, చాలా బాగుంటుంది. ఈ శారీ పళ్ళు ఇది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ మిస్టేక్ వచ్చేటప్పటికే ఇలా అనేది ఆ మరక అనేది వచ్చిందండి వర్షం కారణంగా. అందువలన దీన్ని ఆఫర్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే ఈ స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. తప్పకుండా వాటి ప్రైజెస్ అవైలబిలిటీ అనేది చెబుతాను. ఈ శారీ కూడా మీకు అదే డిజైన్లో మూడో కలర్ అండి. ఇది మూడో శారీ. ఇది రంగు అయితే ఒకటే వస్తుంది. శారీ అయితే ఇది మూడో పీసు. ఇది కూడా వర్షం కారణంగానే డ్యామేజ్ జరిగింది. చాలామందికి వ్యవసాయానికే నష్టం ఉంటుంది వర్షం వలన. వీవర్స్కి మిగతా కమ్యూనిటీ వాళ్ళకి ఇబ్బంది ఉండదంటారు కదండి, అస్సలు అలా ఉండదు. వ్యవసాయంకి ఎలా అయితే హెక్టార్లలో పంట నష్టం జరుగుతుందో మా చేనేతకు కూడా ఇటువంటి చీరలన్నీ కూడా పాడైపోయి చాలా అనేది నష్టం వాటిల్లుతూ ఉంటుంది. ఈ శారీ అనేది మనకు రాధ కలర్ వస్తుందండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ పళ్ళు పళ్ళు అలా ఉంటుంది, లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అనేది మాకు సెండ్ చేయండి. తప్పకుండా దీని డిస్కౌంట్ ప్రైస్ ఎంతో కూడా మీకు చెబుతాను. ప్రాబ్లం కూడా మీకు వీడియో కానీ లేదంటే వీడియో కాల్ అయినా కూడా మీకు చూపిస్తాను. మీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు. ఇదే కలర్లో వచ్చేటప్పటికే ఇది మూడో పీస్ అండి. ఇది మనకు ఒక్కొక్క పీస్కి ఒక్కో రకమైన ప్రాబ్లము ఒక్కొక్క చోట అనేది ఉంటుంది. అందువలన మీకు మన దగ్గర ఎన్ని పీసెస్ అయితే ఉన్నాయో ప్రజెంట్ ఈ సమయానికి అవన్నీ కూడా చూపిస్తున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు మా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా.
మీ దగ్గర ఏదైనా మిస్ప్రింట్లలోను ఏదైనా శారీ సెకండ్స్లోను ఏమైనా ఉన్నాయా అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇవన్నీ కూడా మేము తగ్గింపు ధరలతోటే ఇస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ చీరలు అనేది ఉండడం వలన దీన్ని ఒక వీడియో తీసి మన కస్టమర్స్కి పెడతాము. మనం ఎంత జెన్యున్గా ఉండారో కూడా వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. చాలామంది కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళు అడుగుతూ ఉంటారు, శారీ మీరు నీట్గా చెక్ చేసి పంపించండి అని చెప్పేసి. అసలు మా చెకింగ్ మామూలుగా ఉండదండి. ఒక కేటగిరీ నుంచి మరో కేటగిరీ, మరో కేటగిరీ నుంచి మరో కేటగిరీ లాగా మూడు కేటగిరీల్లో చెకింగ్ అనేది జరుగుతుంది. శారీ రాగానే ఒకసారి వేవర్ ముందే చెక్ చేస్తాము. తర్వాత ఫొటోస్ తీసుకునేటప్పుడు రెండోసారి చెక్ చేస్తాము. అక్కడ ఏదైనా బయటపడ్డా కూడా సపరేట్గా పెట్టేస్తాము. మూడోది ప్యాక్ చేసే ముందు కూడా మళ్ళీ చెక్ చేసి తర్వాత ప్యాక్ చేస్తామండి. ఈ మూడు కేటగిరీల్లో ఎక్కడ ఆ చీరలో మిస్టేక్ ప్రాబ్లం అని తెలిసినా కూడా దాన్ని సైడ్ పెట్టేసి దాన్ని తగ్గింపు ధరతోనే అమ్ముతామే తప్పనించి దీన్ని కూడా మామూలు రేటుకి అమ్మేస్తాము, ఆ నష్టం అనేది లేకుండా చూసుకుంటాము అన్న ఆలోచన మాకు ఎప్పుడూ కూడా ఉండదు. కనుక ఇవన్నీ సైడ్ పెట్టేసి ఆ కస్టమర్స్కి, షాపుకి వచ్చిన వాళ్ళకి చూపించి అమ్ముతూ ఉంటాము. ఆల్రెడీ వా దీనికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు అదే పనిగా అడిగి మరీ తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఎక్కువ పీసెస్ ఉండడం వలన మళ్ళీ ఇంకా వర్షాలు అనేది ఉంటాయి, తర్వాత మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నా కూడా మళ్ళీ ఎక్కువ అవుతాయన్న ఉద్దేశం కోసము మనీ రొటేషన్ కోసం కూడా ఈరోజు ఆఫర్ అనేది మీకు పెడుతున్నాము. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేయండి. తప్పకుండా మీకు వీడియో తీసి పెడతాను ఆ శారీది, లేదంటే ఆ శారీని మీకు వీడియో కాల్ అయినా కూడా చూపిస్తానండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you, thank you so much అండి.